ఈరోజు chandrababu naidu గారు టీడీపీ బీసీ గర్జన సభ అని పేరుతో బీసీలను, మన బీసీలను చూసారా, సంతకి పశువుల్ని తోలినట్టు భోజనం పెట్టి నీరు పెట్టి ఈయనేం చేస్తున్నాడు? వందల కోట్లు ఖర్చు పెట్టి మందు మొక్క, ఈ బిర్యానీలు, ఈ ట్రాన్స్పోర్టేషన్లు, ఈ ట్రక్కులు పశువులు తోలినట్లు తోలి బీసీ గర్జన, బీసీ డిక్లరేషను. ఏ 40 సంవత్సరాలు రాజకీయంలో ఉండేటప్పుడు బీసీ డిక్లరేషన్ గుర్తు రాలేదా? బీసీలకి న్యాయం చేయాలని నీకు చిత్తశుద్ధి ఉంటే బీసీకి రాజ్యాధికారమి, నీ అచ్చెన్నాయుడికి బీసీని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించు. 55-60% ఉన్న మన బీసీలు వీరికి పశువులు. సిగ్గులేని బీసీలే ఈ అగ్రవర్ణ కులమైన chandrababu naiduతో ఉంటారు. మళ్ళీ ఎన్టీ రామారావు గారి గురించి నేను ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడలేదు. భారతరత్న ఇవ్వమని డిమాండ్ కూడా చేస్తున్నాను. టీడీపీ జన సైనికులారా ఆలోచించండి, బయటికి రండి. ఈ మీటింగ్ వీడియో వైరల్ అయినంత వరకు ప్రతి బీసీ బుద్ధి వచ్చినంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ప్రజాశాంతి పార్టీని గెలిపించండి. నేను వారికంటే ముఖ్యమంత్రి అభ్యర్థిని అద్భుతంగా అప్పులు తీర్చి అభివృద్ధి చేయలేనా? నాలాంటి బీసీలు వందల మంది లేరా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో? బడుగు బలహీన వర్గాల BC, SC, ST, Christian, Muslim 90% ఉన్న మనం ఈ 2-3 కులాలకి గుడ్ బై చెప్పి బయటికి రాలేదా? నేను బాబు మోహన్ గారు టీడీపీకి బీజేపీకి గుడ్ బై చెప్పి గద్దరన్న బయటికి రాలేదా? అందరికీ బాయ్ చెప్పి రండి, కదలి రండి, బీసీని గెలిపించండి.